హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం 10వ భాగం.
అటెండర్ విక్రమ్కి సమాధానంగా, అవును సార్, ఇవాళ డ్యాన్స్ క్లాస్ ఉంది, అది ఎక్కడ అనేది పలానా రూమ్ నెంబర్ చెప్తాడు. విక్రమ్ ఆ క్లాస్ ఎలా రన్ చేస్తున్నారో చూడాలి అనుకుంటూ అటువైపు వెళ్తాడు. అప్పటికే ప్రణయ తన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది అక్కడికి. విక్రమ్ వెళ్ళేప్పటికీ కొందరు స్టూడెంట్స్ డ్యాన్స్ చేయడానికి అనువుగా వాళ్ళ డ్రెస్ని చేంజ్ చేసుకుని వాళ్ళకి ఎదురుగా ఉన్న ఆమెతో మాట్లాడుతూ ఉంటారు. విక్రమ్కి ఆమె ఎవరన్నది ఐడియా లేకపోవడంతో స్టూడెంట్ అనుకుని అలానే చూస్తూ ఉంటాడు. విక్రమ్ని చూడని స్టూడెంట్స్ ఆమెతో నవ్వుతూ మాట్లాడతారు. అక్కడ ఉన్న స్టూడెంట్స్లో ఒక అమ్మాయి నవ్వుతూ డోర్ వైపు చూడగానే అక్కడ నిలుచుని వాళ్ళనే చూస్తున్న విక్రమ్ కనిపించగానే వాళ్ళంతా మాట్లాడుతున్న ఆమెకి చెప్తారు, చైర్మన్ గారు డోర్ దగ్గర నిలుచున్నారు అని. వెంటనే ఆమె అటువైపుకు తిరిగేసరికి విక్రమ్ కనుబొమ్మలు ముడిపడతాయి. అక్కడ ప్రణయ్ని చూడగానే అప్పటి వరకు డోర్ దగ్గర ఉన్న విక్రమ్ లోపలికి వస్తూ, మిస్ ప్రణయ, మీరేంటి ఇక్కడ, మీకు క్లాస్ లేదా అని అడగగానే ప్రణయ వింతగా చూస్తుంది విక్రమ్ని. అలా చూస్తున్న ప్రణయని, మిమ్మల్నే అడుగుతున్నాను, క్లాస్ ఉందా లేదా? విక్రమ్ నెమ్మదిగా అడిగినా కూడా అతని వాయిస్లోని బేస్ తెలుస్తుండడంతో ఉంది సార్ అంటుంది ప్రణయ. మరి ఇక్కడున్నారంటే మీరు అని ఐబ్రో రైస్ చేసి చూస్తాడు విక్రమ్ ప్రణయ్ వైపు. ఇదంతా గమనిస్తున్న ప్రణయ పళ్ళు నూరుకుంటూ, ఇతనికి తెలిసి అడుగుతున్నాడా, తెలియక అడుగుతున్నాడా, లేదా కావాలని నా చేత చెప్పించాలని అడుగుతున్నాడా అని ఆలోచనలో పడుతుంది. ఇదంతా చూస్తున్న స్టూడెంట్స్, సార్ ప్రణయ మేడంనే డ్యాన్స్ క్లాస్కి టీచర్ అని ప్రణయ విక్రమ్కి సమాధానం చెప్పబోయేలోపే చెప్పేస్తారు. అది విన్న విక్రమ్ హో ఐసీ అంటూనే ప్రణయ్ని చూస్తాడు, నీకు చెప్పడానికేం అన్నట్టు. ప్రణయ ఏమో చూడు హో ఐసీ అంట, ఏమీ తెలియనట్టు ఎలా చూస్తున్నాడు చూడు అని నోట్లోనే గొనుక్కుంటుంది. అప్పుడే వచ్చిన అటెండర్, ప్రణయ మేడం సాంగ్ అవి సెట్ చేశాను మేడం, ఇక నన్ను వెళ్ళమంటారా అని అడగడంతో అలాగే అంటుంది ప్రణయ.
స్టూడెంట్స్ అందరూ కూడా తమ డ్రెస్ చున్నీతో భుజం మీద నుండి ముందు వెనక కవర్ అయ్యేలా చున్నీని స్ప్రెడ్ చేసి నీట్గా టైట్గా కట్టేసుకొని ఇక స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. విక్రమ్ మాత్రం తనకేమాత్రం సంబంధం లేనట్టు అక్కడి నుండి కదలడు. విక్రమ్ అక్కడే ఉండడంతో ప్రణయ, సార్ ఏంటి ఇక్కడే ఉన్నారు, వెళ్ళరా ఏంటి అనుకుంటూ సార్ ఇక్కడ ఉంటే తను డ్యాన్స్ ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ మాత్రం వినసొంపుగా వస్తున్న మ్యూజిక్ వింటూ ఆ గది పరిసరాలని చూస్తూ ఉంటాడు. ఇక అతను ఇక్కడ నుండి కదిలేలా లేడు అని కన్ఫర్మ్ చేసుకొని మనసులో, హే ప్రణయ, తనుంటే ఏం నీకు, హా, అతనొక్కడే కాదుగా, ఇక్కడ చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
సీనియర్ లేడీ లెక్చరర్స్ ఇద్దరు, ఇంకా కొత్తగా డ్యాన్స్ క్లాస్కి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. అతనేం స్పెషల్ కాదుగా నువ్వు సిగ్గుపడటానికి భయపడటానికి అని తనని తానే మోటివేట్ చేసుకొని చున్నీని సరిగా అడ్జస్ట్ చేసుకుని ఒకసారి విక్రమ్ని చూసి వెనుతిరిగి స్టూడెంట్స్తో డ్యాన్స్కి ఎలాంటి భంగిమలు అనేది చెప్తూ వారి చేత అలాంటి ఫోర్స్ పెట్టిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది ప్రణయ. అందరికీ అర్థమయ్యేలా చెప్పి, మొరవినరా ఓ గోపీ కృష్ణ, ఈ కన్నెల వెన్నెలు నీవేలేరా, నవ్వకురా ఓ మువ్వల కృష్ణ, ఆ నవ్వుకు గుండెలో లయ తప్పునురా అంటూ అద్భుతమైన పాటకు అంతే అద్భుతమైన భంగిల్లో ఆద్యంతం మనోహరంగా నృత్యం చేస్తుందా జీవించేస్తుందా అన్నట్టుగా స్టూడెంట్స్తో కలిపి డ్యాన్స్ చేస్తుంది ప్రణయ. ప్రణయ డ్యాన్స్ పూర్తి కాకుండానే కరతాళ ధ్వనులతో ఆ గది మొత్తం మారుమోగిపోతుంది. విక్రమ్ ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు అలా చూస్తూ తన్మయత్వంతో చప్పట్లతో ప్రణయ డ్యాన్స్ని అభినందిస్తాడు. ఒక పక్క సీనియర్ లెక్చరర్స్ ప్రణయని అభినందిస్తుంటే ప్రణయ మాత్రం విక్రమ్ కోసం వెతుకుతుంది. తీరా అతను కనిపించేసరికి ఇద్దరు చూపులు క్షణకాలం ముడిపడుతాయి. ప్రణయని స్టూడెంట్స్ చుట్టుముట్టడంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. విక్రమ్కి ప్రణయని విష్ చేయాలని మనసులో అనిపిస్తున్నా ఎందుకో అడుగు ముందుకు పడదు ఆ క్షణం. అయినా అక్కడి నుండి కదలడు. అప్పటికే కాలేజ్ టైం పూర్తి కావడంతో అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతుంటారు. స్టూడెంట్స్, సీనియర్ లెక్చరర్స్ అందరూ ముందుగా నడుస్తూ వెళ్తుంటారు. ప్రణయ తన బ్యాగ్ అవి తీసుకుని వెళ్ళేప్పటికీ ఇంకా అక్కడే ఉన్న విక్రమ్ని చూసి, సారేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, ఎవరి కోసం అయి ఉంటుంది అని అనుకుంటూనే డోర్ దగ్గరికి వెళ్తుంది. ప్రణయ అడుగులు తనకి దగ్గర పడే కొద్దీ తనని విష్ చేయాలా వద్దా అనే ఆలోచన చేస్తుంటాడు విక్రమ్. ఇక ఏదైతే అది అయ్యిందనుకుని తనని దాటి వెళ్ళిపోతున్న ప్రణయ్ని మిస్ ప్రణయ అని పిలుస్తాడు. విక్రమ్ ఎస్ అనడంతో విక్రమ్ దగ్గరకు వస్తుంది ప్రణయ. ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా ఓ 2 నిమిషాలు గడిపేస్తారు. ప్రణయ ఏమో, ఏంటి పిలిచి ఇలా సైలెంట్గా ఉన్నారు, విషయం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే చేతికి పెట్టుకున్న వాచ్లో టైం ఎంత అన్నట్టు చూసుకుంటుంది. అప్పుడే ప్రణయ ఫోన్ రింగ్ అవ్వడంతో బ్యాగ్లోని ఫోన్ చేతికి తీసుకుని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్ చూసేసరికి వెంటనే లిఫ్ట్ చేసి, వస్తున్నా సుగుణ, 5 మినిట్స్లో నీ ముందు ఉంటాను అని చెప్తూ కాల్ కట్ చేసి విక్రమ్ వైపు చూస్తుంది. ప్రణయ మాట్లాడేదంతా విన్న విక్రమ్, మిస్ ప్రణయ, మీరు చాలా బాగా డ్యాన్స్ చేశారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇక్కడ డ్యాన్స్ టీచర్ అని, ఇంకా ఇంత బాగా డ్యాన్స్ చేయగలరు అని అంటూ కొంచెం మొహమాటంగానే తన చేతిని ముందుకు చాపుతాడు విక్రమ్. విక్రమ్ మాటలనే జాగ్రత్తగా వింటున్న ప్రణయ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొసమెరుపుగా విక్రమ్ షేక్ హ్యాండ్ కోసం అన్నట్టు అతని చేతిని ముందుకు చాపగానే ఆశ్చర్యపోవడం ప్రణయవంతం అయింది. విక్రమ్ చేతిని ఏ భావం చూపించని అతని ఫేస్ని మార్చి మార్చి చూసి ఇక తను కూడా తన చేతినిస్తుంది ప్రణయ. ఇద్దరిలో ఎవరికీ తెలియదు ఆ క్షణం వాళ్ళ జీవితాన్ని ఎలా మలుపు తిరుగుతుంది అనేది. ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం పూర్తి కాగానే ప్రణయ విక్రమ్తో, thank you so much sir, మీ నుండి నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక నా డ్యాన్స్ మీకు నచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్తుండగానే సుగుణ నుండి మళ్ళీ కాల్ రావడంతో, ఓకే సార్, ఇక నేను వెళ్తాను, నా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి విక్రమ్ని ఒకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రణయ. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.